పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్యహృదయముయొక్క పూజితమాసము జూన్ నెల రెండవ రోజు. జేసునాధుని దివ్యహృదయ భక్తి. యేసునాథుని దివ్యహృదయమును ప్రేమించి దానిమీద నిజమైన భక్తి నుంచ అనేక మందికి ఆశ గలదు గాని దేనిలో ఇటువంటి భక్తి అణిగియున్నదో వారికి తెలియదు. యేసునాథుని దివ్యహృదయమా, మిమ్మును ప్రేమించుచున్నాను అని చెప్పుటలో దివ్యహృదయము మీద భక్తి అణిగియున్నదని కొందరు తలచుచున్నారు. ఇంకా కొందరు కొన్ని దీర్ఘ జపములను చెప్పుటలోను కొన్ని పాటలు పాడుటయందును తిరు హృదయ పీఠమును పుష్పములతో అలంకరించి అలంకరించి భక్తి అణిగియున్నదని అనుకొనుచున్నారు. ఇవి అన్నియు బహిరంగ కృత్యములు మాత్రమే, భక్తి నిదర్శనాలు కావు. మన ప్రభువు సువిశేషములో వచించిన దివ్య వాక్కును వినండి. మీరు నన్ను ప్రేమించినట్టయిన నా సంకల్పములను అనుసరించండి, నా కట్టడలను పాటించువాడు నన్ను ప్రేమించుచున్నాడు అని. పునీత యోహాను గారు తన మొదటి లేఖలో ఏమని చెప్పుచున్నారో చూడుము బిడ్డలారా. మన ప్రేమ కేవలము మాటల సంభాషణ మాత్రమే కాదు, అవి చేతలలో నిరూపింపబడ యథార్థ ప్రేమ కావలెను. ఒకటో యోహాను మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నా తండ్రిని చాలా బాగా ప్రేమించుచున్నానని చెప్పు కుమారుడు తండ్రి కట్టడలను నిరాకరించి విధేయింపక తన నడత చేత దుఃఖమును రప్పించినట్టయిన అట్టి కుమారుడు అతను నిజముగా తన తండ్రిని ప్రేమించుచున్నాడని చెప్పవచ్చునా? యేసునాథుని దివ్యహృదయమును ప్రేమించి భక్తిని చాటువారు చేయవలసినదేమనగా ఒకరినొకరు పరస్పరముగా ప్రేమించుకోవలెను. దేవునిని ఎవరు ఎన్నడూ చూడలేదు. మనము ఒకరి యెడల ఒకరము ప్రేమ గలవారమైనచో దేవుడు మనయందు ఉండును, ఆయన దివ్యహృదయ ప్రేమ మనయందు పరిపూర్ణమగును. ఒకటవ యోహాను నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. మంచి క్రైస్తవునిగా శ్రీసభ కట్టడలను, పది ఆజ్ఞలను పాటించవలెను. చెడు తలంపులను, కోరికలను జయించి స్వల్ప నిందలను ఓర్పుతో సహించుకోవలెను. జపతప వలన ఆత్మలను రక్షింప ప్రయాసపడవలెను. ఇలాంటి సత్ కృత్యములే యేసునాథుని దివ్య హృదయము మీద ప్రేమను, భక్తిని వ్యక్తపరుస్తాయి. యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి ముప్పై మూడు సంవత్సరములు నిందయవమానములను భరించి సిలువలో తన రక్తమంతయు ధారపోసి ప్రాణమును విడిచారు. లోకాంతముల వరకు మనతో కూడా వాసమై యుండుటకు గాను మన ఆత్మకు భోజనముగా దివ్య ప్రసాదమును స్థాపించారు. మన యెడల యేసునాథునికి గల ప్రేమ ఎంత గొప్పదో చూడండి. తన ప్రాణమును సైతము లెక్క చేయలేదు. అందుకే తిరుసభ ఆరంభములో తొలి క్రైస్తవులు సత్యవేదము నిమిత్తమై క్రీస్తే రక్షకుడని నమ్మి తమ ప్రాణములను బలిగా సమర్పించుకున్నారు. పునీత ఇన్యాసి వారిని రోమాపురానికి తీసుకుని వెళ్ళినప్పుడు తన క్రైస్తవులకు ఒక లేఖ ఈ విధముగా వ్రాశారు. నేను యేసు క్రీస్తునాథుని నిమిత్తము నా ప్రాణము నొప్పగింపబోవుచున్నాను. ఈ సంగతి మీకు తెలియజేయు భాగ్యము నాకు కలిగినందుకు ఆనందించుచున్నాను. నన్ను నిప్పులో వేసి కాల్చివేయుదురో, స్లీవలో కొట్టి చంపుదురో, లేక క్రూర మృగములకు ఆహారముగా నిచ్చుదురో నాకు తెలియదు. ఎలా చంపినా పర్వాలన్నిటినీ, నా శ్రమలన్నిటినీ, బాధలన్నిటినీ నా రక్షకుని కొరకు ఆనందముగా అనుభవించెదను. అది ఈ పునీతుని ప్రభు యేసుపై గల గాఢమైన భక్తికి నిదర్శనము. ఈ ఆదర్శమును తీసుకొని ఎంతోమంది వేద బోధకులు తమ కుటుంబములను, ఆస్తిపాస్తులను స్వదేశములో స్వదేశమును వదిలిపెట్టి దూరదేశములకు పోయి ఆత్మలను రక్షింప తమ జీవిత కాలమంతటిని సమర్పించుకొనుచున్నారు. కారణం వారికి యేసునాథుని మీద గల ప్రగాఢ ప్రేమ, భక్తి మాత్రమే గాని మరొకటి కాదు. ఈ లోకపు సుఖ సంతోషాలన్నిటినీ వదులుకొని మఠవాసులు, కన్యాస్త్రీలు, ఆసుపత్రులలో ఉండు వ్యాధిగ్రస్తులకు పుండ్లు కడిగి కట్లు కట్టి కన్నతల్లి మాదిరి ప్రేమతో పరామర్శించుచున్నారు. ఇలాంటి ప్రేరణ వారిలో కలిగిందంటే అది యేసునాథుని మీద ప్రేమే గాని వేరే ఏమీ కాదు. ఒకసారి యేసు ప్రభు సియో సీయోను పేతురుతో, యెహోవా పుత్రుడైన సీయోను, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగెను. అందుకు పేతురు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని నీవు ఎరుగుదువు అని సమాధానమిచ్చెను. యెహోవా ఇరవై ఒకటవ అధ్యాయము పదైదవ వచనము. ఇలాగా యేసు పేతురును మూడు సార్లు అడిగెను. మూడవసారి పేతురు మనసు నొచ్చుకొని, ప్రభు, నీకు నీకు అంతయునా తెలియును, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అనెను. పునీత పేతురు గారు యేసునాథునికి కొరకు పాటుపడి తన ప్రాణమును ఒప్పగించి తన ప్రేమను నిరూపించుకున్నాడు. అలాగే మనము యేసునాథుని మీద తిరు హృదయమునకు మన ప్రేమను చూపించుకోరిన ఎడల మన జీవితము యేసునాథుని దివ్య హృదయమునకు ప్రీతిపాత్రమై ఉండవలెను. ఈ లోక కార్యముల మీద ఆశలను మన హృదయముల నుండి పెరికివేయవలెను. యేసునాథుని దివ్య హృదయము మీద గల నిజమైన ప్రేమ మన ఆశాపాశములను నిగ్రహించుచును. ఆ దివ్య హృదయముతో ఎల్లప్పుడూ ఏకీభవించెదము. పునీత మార్గరేటమ్మ గారు చెప్పినది వినండి. మన హృదయము చాలా చిన్నదిగానున్నది గనుక దానిలో రెండు విధముగా ప్రేమలు ఉండజాలవు. దైవ ప్రేమ కొరకు మాత్రమే మన హృదయం సృష్టించబడింది, పాప జీవితం కొరకు కాదు.
అద్భుత సంఘటన. రెండు వందల సంవత్సరముల క్రితం మధుర విచారణ గురువు వ్రాసిన లేఖలో ఈ క్రింది సమాచారమున్నది. ఒకరోజు ఒక క్రైస్తవుడు అడవిలో కట్టెలు నరుకుచుండగా ఒక పులి అతని మీద పడినప్పుడు ప్రాణభయంతో ఆ క్రైస్తవుడు యేసునాథుని దివ్యహృదయమా, నన్ను కాపాడండి, రక్షించండి అని బిగ్గరగా అరిచాడంట. ఆ ఆర్తనాదము విన్న యేసు హృదయం చలించింది. పులి ఆ మనిషిని అక్కడనే వదిలి అరణ్యములోకి పారిపోయిందట. ప్రాణం దక్కించుకొనిన క్రైస్తవుడు యేసు దివ్య హృదయమునకు కృతజ్ఞత స్తోత్రములు చెల్లించుకొనుచు మెల్లమెల్లగా ఇంటికి పోయాడట. ప్రక్క గ్రామంలోనున్న తన విచారణ స్వాముల వారి యొద్దకు పోయి జరిగిన సంఘటన వివరించాడు. ఇరువురు కలిసి కారుణ్య యేసు తిరుహృదయమునకు స్తుతించి స్తోత్రములు అర్పించిరి. వేదనలు, శోధనలు మనల్ని ఆవరించినప్పుడు యేసునాథుని దివ్య హృదయమునకు తలచుకోండి. పులి కంటే క్రూరముగా ఉండు పిశాచి శోధనలు పటాపంచలైపోతాయి. ప్రతిదినము ఆ తిరు హృదయమునకు చూచి పూర్ణ హృదయముతో ప్రార్థించిన యెడల మనలను సకల ఆపదల నుండి కాపాడి నిత్య భా నిత్య భాగ్యమును వెంటగొని పోవుదురు. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. యేసునాథుని దివ్య హృదయములో సకల కీడులకు, రోగములకు ఔషధము, సకల బలహీనతలకు ధైర్యము, సకల అవసరములకు శరణము కనుగొనుదువు.
సుకృత జపము. ప్రేమ స్వరూపి శాంతము గల యేసు దివ్య హృదయమా, నా హృదయము మీకు ఒప్పియుండులాగు చేయనవదరించండి. ఆమెన్. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరు లోకంలో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఉందురుగాక. ఆమెన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.